అయితే మన MR media Telangana లో నిన్న ఒక పోల్ పెట్టిన. ఏం పెట్టిన అంటే revanth reddy మనం మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిండ్రు? పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండు కాదు, పదే ఇట్లా చెప్తే వేరు, మళ్ళీ పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, మరి ఈ తాప ఈ తాప బీజేపీ నుంచి బిస్తరు కట్టి మరి అట్లా గిట్లా బీజేపీ నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడేమో అని చెప్పేసి, అంటే బీ బీజేపీలకు జంపాయి ఎమ్మెల్యేలను ఎంబడబెట్టుకొని అట్లా గిట్లా ముఖ్యమంత్రి అవుతాడేమో అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. అది వేరు ముచ్చట. కానీ పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అంటే ఇది నీ సామ్రాజ్యం కాదు, నీ వ్యక్తిగత సామ్రాజ్యం కాదు, ప్రజాస్వామ్యంగా పోయే పార్టీ, నీ వ్యక్తిగత సామ్రాజ్యం లెక్క పీలుగాకని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిర్రు. చాలా మంది సీనియర్లు అసహనం వ్యక్తం చేసిర్రు. రాజగోపాల్ రెడ్డి మాటల తర్వాత చాలా మంది లోపల అంతర్మదనంలో పడిపోయిరట. మనం ఆగమైనమా, రేవంత్ రెడ్డిని నమ్మి మోసపోయినమా, మనల్ని ఆగం చేస్తా ఉన్నాడు. ఇప్పటికే సీనియర్లకు రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యేలకు పడత పడతలేదని తెలుసు, పడదని తెలుసు, ఒంటికాల మీద ఒంటెద్దు పోకడ పోతారని తెలుసు. మొత్తం మీద మన MR media Telangana లో ఒక పోల్ పెట్టినా ఆ పోల్లో పాల్గొనలో ఎవరంటే పాల్గొనండ్రి. ఆ పోల్ ఏంటంటే ఓ ఇట్లా పెట్టిన నేను, రైట్, revanth reddy పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడా అని పెట్టిన. ఆప్షన్ ఏ ఇచ్చేసి ఉంటాడు అని పెట్టినా, బి ఉండడు అని పెట్టినా, సి ఉండలే చెప్పలేమని పెట్టినా, మీ కామెంట్ కింద రాయండి అని చెప్పేసి ఇక్కడ పెట్టిన, ఈ పోల్ పెట్టిన. ఈ పోల్లో దాదాపు ఇది నేను ఒక ట్వెల్వ్ అవర్స్ బ్యాక్ పెట్టిన, అంటే నైట్ పెట్టిన, జర లేట్ నైట్ పెట్టిన, రెండు వేల ఏడు వందల ఓట్లు పడ్డాయి. ఈ రెండు వేల ఏడు వందల ఓట్లల్లా మనం జర న్యూట్రల్గా పోదాం, ఇది చెప్పలేమని చెప్పేసి దాని మీద క్లిక్ చేద్దాం. చెప్పలేమనే దానికి రెండు పర్సెంట్ ఓటింగ్ పడ్డది, ఉండడు అనే దానికి ఎనభై నాలుగు శాతం ఓటింగ్ పడ్డది, ఉంటాడు అనే దానికి పన్నెండు శాతం ఓటింగ్ పడ్డది. ఇక్కడ మనం చూడొచ్చు ఎనభై నాలుగు శాతం ప్రజలు ఈ రెండు వేల ఏడు వందల ఓట్లల్లా ఎనభై నాలుగు శాతం ప్రజలు ఉండడనే, ముఖ్యమంత్రిగా పదేళ్ళు revanth reddy ఉండడనే మొత్తం మీద వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసిండ్రు. ఏమి ఇచ్చిండ్రుల్లా? ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రా, అభివృద్ధి చేసిండ్రా? ఆ వేదికగా మాట్లాడుకుంటా కేసీఆర్ నువ్వు వచ్చి ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీలో కూర్చుంటే మేము చేసిన అభివృద్ధిని చెప్తా ఉంటే నువ్వు కుమిలి కుమిలి ఏడవాలే, అదే నా ఒక్క కోరిక అని చెప్పేసి మాట్లాడిండు revanth reddy. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలారా, చెప్పకనే చెప్పిండు, నేను అధికారంలోకి వచ్చిందే నా పగ సాధింపు కోసం, నేను అధికారంలోకి వచ్చిందే నేను కక్ష సాధించుకోవడం కోసం, నేను అధికారంలోకి వచ్చిందే ప్రజలకు మంచి చేసేటందుకు కాదు, నా పగ ఏదైతే ఉన్నదో ఆ పగ చల్లార్పించుకోవడం కోసం. మరి ఈ పగ ఎందుకు ఏర్పడ్డదంటే ఓటుకు నోటు కేసులో దొంగగా ముద్రించబడి, దొంగగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడి జైలుకు పోయిండ్రు కదా. ఆ జైలుకు పోయినాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే. ఈ అధికారంలో ఉన్న పార్టీ ఏదైతే ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా దొరికినా కూడా ఏ రేవంత్ రెడ్డిది తప్పు లేదు, రేవంత్ రెడ్డిది ఇడిచిపెట్టుండ్రి అని చెప్పేసి మాట్లాడితే మంచిగుండునేమో, అట్లయితే పగ పెట్టుకోకపోతుండే.
కోర్టులు కదా శిక్ష చేసేటి, ఇలా నువ్వు చేసిన పనికి నువ్వు జైలుకు పోతే దానికి వీళ్ళేం చేస్తారు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఇలా మాట్లాడుకుంటా ఉన్నారు. చెప్పకనే చెప్పిండ్రు revanth reddy గారు. ఏం చెప్పిండ్రంటే, నేను కక్ష సాధింపు కోసమే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన, కింద మీద వడైనా సరే నేను ముఖ్యమంత్రిగా ఎదిగిన అని చెప్పేసి చెప్పుకొని వచ్చిండ్రు. అసెంబ్లీకి ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ రావాలి, అపోజిషన్లో కూర్చోవాలి, కుమిలి కుమిలి ఏడవాలి అని చెప్పేసి ఘోరముల్లా ఒక సభా వేదికగా మాట్లాడుకుంటా ఇంత నీచమైన భాష మాట్లాడతారు. పెట్రోల్ పోసి అంటి పెట్టుకోమంటారు, బాయిల దుంకుమంటారు, ఇగో గిట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆ అంశం కూడా జర ముంగడికి వెనక మాట్లాడదాం. అయితే ఉండడు అనే దానికి ఎనభై నాలుగు మంది ఓటి ఎనభై నాలుగు శాతం మంది ఓటింగ్ వేసిండ్రు. ఈ రెండు వేల ఏడు వందల ఓట్లల్లా ముప్పై రెండు కామెంట్లు వచ్చినాయి మనకు. ఈ అంశానికి గాను దాదాపు ముప్పై రెండు కామెంట్లు వచ్చినాయి. ఒక్కసారి కామెంట్లు చదువుతాన్న. రైటు, ఆ పండుగ హరికృష్ణ అని చెప్పేసి కేసీఆర్ కంబ్యాక్ అని పెట్టిండ్రు. మణికందన్ అని చెప్పేసి వేస్ట్ గవర్నమెంట్ కాంగ్రెస్ జై కేసీఆర్ జై Telangana waste Revanth Reddy down down అని చెప్పేసి పెట్టిండ్రు. ఇక అప ఏ Parvathi six four zero nine అని చెప్పేసి ఇప్పటికి అనుభ అనుభవించింది చాలు, ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనా అని చెప్పేసి. ఇక ఆ బాల్ నరేష్ అని చెప్పేసి గుంపు మేస్త్రి గారికి బుద్ధి ఉన్నదో ఎవడు జీవితంలో ఓటు వేయడు అని చెప్పేసి, బుద్ధి ఉన్నోడు ఎవడు ఆ ఓటు వేయడు జీవితంలో అని చెప్పేసి ఇక్కడ. ఇక ఉషా ఉషా అని చెప్పేసి ఉండడు అని చెప్పేసి, Y K K J K J nine E O అని చెప్పేసి కొత్త ప్రభుత్వం రావాలి, కొత్త పార్టీ రావాలని పెట్టిండ్రు. టెన్ ఇయర్స్గా ఈ సీఎం రేవంత్ ఉండాలి అనుకుంటే ఓన్లీ కొడంగల్లో రాజీనామా చేసి మళ్ళీ గెలవాలి తక్షణమే అని చెప్పేసి శ్రీనివాసు మునగాల అని చెప్పేసి ఈ కామెంట్ పెట్టిండ్రు. శ్రీనివాస మునగాల ఇంకో కామెంటు, రైట్, సీఎం రేవంత్ అన్ని మీ అన్ని మీది మీద అనికి ఆయన మీద ఆయనకి నమ్మకం లేదు, గెలుస్తాడు అని చెప్పేసి. అంటే మధ్యలో మధ్యలో కొన్ని వేరే లాంగ్వేజ్ రాసిరు, నేను అది చదువుతలేను, ఎందుకంటే మనం లైవ్లో ఉన్నాం, మీడియా పరంగా అవి మనం మాట్లాడలేం కాబట్టి. ఉంటాడు జైల్లో ఇరవై ఏళ్ళు థౌజండ్ పర్సెంట్ పక్కా అని చెప్పేసి శ్రీను రేగు అని చెప్పేసి ఇక్కడ ఒక comment. K C R sir please bring back అని చెప్పేసి కేఎన్ఆర్ రాజు అని చెప్పేసి ఇక్కడ. ఇక సుభాష్ సుభాష్ జియు అని చెప్పేసి ఇక్కడ Congress will change C M before November tenth two thousand twenty five, his command final three names they were interested on theirs loyalties అని చెప్పేసి ఇక్కడ లాయలిస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇంకొక ఆయన కామెంట్ పెట్టిండు, ఇంతకుముందు మనం చెప్పిన ఆ పేరు. మొత్తం మీద సెప్టెంబర్ లోపు, అంటే నవంబర్ సెప్టెంబర్ లోపు, నవంబర్ టెన్త్ లోపు ముఖ్యమంత్రిని మారుస్తారు, ఆల్రెడీ ముగ్గురు పేర్లను సిఫార్సు చేసిర్రు అని చెప్పేసి. ఇక మోతుకుపల్లి గణేష్ అని చెప్పేసి నెక్స్ట్ బీఆర్ఎస్, కొండాడి సునీత కొందాడి సునీత అని చెప్పేసి ఆంధ్ర వాళ్ళకి అమ్మేస్తాడని చెప్పేసి, ఇక పదేండ్లు ఉండనీకి అది టీడీపీ పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ, జనరల్ ఎలక్షన్లు తర్వాత నువ్వు ఎక్కడుంటావో నీకే తెలియదు, పదేళ్ళు పక్కన పెట్టి జై హింద్ జై పక్కన పెట్టు అని చెప్పేసి జై హింద్ జై భారత్ అని చెప్పేసి ఈ పసునూరి దామోదర్ అని చెప్పేసి ఈయన పెట్టిండు. రైట్. ఇక శివలింగ అని చెప్పేసి వాని సినిమా దగ్గర పడ్డ వాని సినిమా దగ్గర పడ్డది యాభై నాలుగు టైంలు ముఖం మీద ఆ తుపుకు అని చెప్పేసి ఇది కొంచెం వెరైటీగా పెట్టిర్రు. ఇక బొక్క ఇప్పుడే రాజీనామా చేస్తే బాగుండు అని అనుకుంటున్నారు ప్రజలు, మళ్ళీ ఓటు ఎలా వేస్తారని చెప్పేసి ఇంకొక అయ్యోరి నరేష్ అని చెప్పేసి ఇక్కడ ఇట్లా కా కామెంట్లు పెట్టుకుంటూ పోయిరు. మొత్తం మీద మనకు ముప్పై రెండు కామెంట్లు, రెండు వేల ఏడు వందల ఓటింగ్ పడ్డది. మొత్తం మీద రోజుకొక్కది ఇట్లాంటిది ఉంటుంది. ఇష్యూ బేస్ ఇష్యూ బేస్ మీద, సమస్య మీద, వాళ్ళు మాట్లాడిన మాటల మీద ప్రజాభిప్రాయ సేకరణ ఇక్కడ నుంచి జరుగుతుంది. మీరు ఈ పోల్లో పాల్గొనొచ్చు. ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఇచ్చినాయి కదా, ఆ నాలుగు ఆప్షన్లలో ఏ ఆప్షన్ మీదనైనా మీరు ఇష్టం ఉన్న ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయొచ్చు. మొత్తం మీద ఇది మన MR media Telangana లో నిన్న పెట్టిన పోలు. ఇక ఇవి పెరుగుతూ ఉన్నాయి. దాదాపు అంతకుముందు పెట్టిన పోల్స్లలో కూడా అప్పుడు ఐదు వేల ఓట్లు నాలుగు వేల ఓట్లు వచ్చినా కూడా ఇప్పుడు పదివేల ఓట్లు పన్నెండు వేల ఓట్ల దాకా కూడా చేరినాయి. ఎందుకంటే అవి పాతాయి కాబట్టి నేను చూపెడతలేను. పోస్టుల్లో పాల్గొనొచ్చు మీరు. ఆ పోస్టులలో మీ ఓటింగు వేసి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు. రైట్. ఇది MR media polling.